చె ఓకేనా ఓకే ఇవాళ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉండగా ఆ సమస్యల ప్రస్తావన పక్కన పెట్టి తిరుపతి లడ్డూ చుట్టూ వివాదాన్ని తిప్పడం అనేదాన్ని అది ఎవరు కూడా అంగీకరించడం ఎందుకంటే తిరుపతి లడ్డు విషయంలో కలితీ జరిగితే ఖచ్చితంగా ద గవర్నమెంట్ అందులో ఒక సీనియర్ అడ్మినిస్ట్రేటర్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు దానిపైన సిట్ ఆల్రెడీ అపాయింట్ చేశారు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఇవాళ దర్యాప్తు పూనుకుంటా ఉన్నారు కాబట్టి ఏమంటే మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం సిపిఐ తరఫున అందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా ఎంత పెద్ద తలకాయలు ఉన్నా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలి ఖచ్చితంగా భక్తుల మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత ఉంది కానీ దీన్ని ఆసరాగా తీసుకొని రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు చేయడము నీవు క్రిస్టియన్ అనడము నీవు ఇంకో అనడము కులాన్ని మతాన్ని ఇవన్నీ తీసుకోవడం సరైనది కాదు ఎవరైనా సరే ఇవాళ నీ భార్య క్రిస్టియన్ కాబట్టి నీవు రాకూడదు అంటే అట్లాంటి మీ భార్యలు కూడా క్రిస్టియన్స్ ఉన్నారు కదా ఏక కులాల వాళ్ళు అనే అసలు వెంకటేశ్వర స్వామి ఈజ్ ఏ సెక్యులర్ గార్డ్ ఆయన ఆయన భార్య బీబీ నాంచారమ్మ మరి బీబీ నాంచారమ్మ ఆయన బా భార్య కాదని ఎవడని చెప్పగలడా మరి ఆయనే ముస్లింలు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఆ దేవుడి దగ్గర పోయే వాళ్ళకి మరి అది ఇది అని చెప్పి మీ అంతకు మీరు చెప్పి దీన్నంతా కూడా మతం చుట్టూ తిప్పడానికి కులం చుట్టూ తిప్పడానికి చేయడం అనేది సరైనది కాదు ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది అని చెప్పి అసలు వాళ్ళకంటే మీరు ఎక్కువ ఎగిరెగిరి పడుతున్నారు ఇక్కడ వాళ్ళ వాళ్ళ పాప వాళ్ళ ఏదో ఒక మాట మాట్లాడిపోతే మీరు వాళ్ళకంటే ఎక్కువ చేస్తున్నారు ఉన్నారు ఇక్కడ వాళ్ళతో కలిసి ఉన్నామని పేరుతో కాబట్టి ఏమంటే ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను రాజకీయంగా ఎదుర్కోవాల్సిన అంశంలో రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప మీరు బిలో ది బెల్ట్ కొడతాము తర్వాత నీకు ఒక మతాన్ని పూస్తామంటే అది కరెక్ట్ కాదు అది ఎవరు చేసినా కూడా సరైనది కాదు అది ఏ ఒక్కరు మాట్లాడినా కరెక్ట్ కాదు అందుకో మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి సమస్యల గురించి మాట్లాడండి సమస్యల గురించి పరిష్కారం చేయండి ఆ రకంగా మీకు అధికారం ఇచ్చారు మీ పైన ప్రజలు కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీరు దాన్ని వదిలిపెట్టి ఈ అంశాన్ని ముందు పెట్టి గత వారం నుంచి ఇదే పని వేరేది ఏమీ లేదు మొత్తం మంత్రులందరూ అదే స్టేట్మెంట్స్ ఇరిగేషన్ మినిస్టర్కి దీంతో ఏం సంబంధం ఆర్థిక శాఖ మంత్రికి ఏం సంబంధం దేవాదాయ శాఖ మంత్రి ఉన్నాడు ఆయన మాట్లాడతాడు అట్ సీఎం మాట్లాడతాడు డిప్యూటీ సీఎంకి ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు నీవైతే పదకొండు రోజులు దీక్ష అని చెప్పి నీవంత ఇది చేస్తానంటే అసలు దానికే అని నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండేది కాబట్టి అంటే సరైనది కాదు తర్వాత నీవే ఇంతకుముందు చెప్పావు నా భార్య క్రిస్టియను నా కూతురు క్రిస్టియను అని మరి నీవు పోవచ్చు అయితే కాబట్టి ఇది ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే దానికి సరైన సమయం కాదు అందులో దేవుణ్ణి అడ్డు పెట్టుకొని ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం అనేది అది అత్యంత శోచనీయం మీరు తీవ్రంగా తప్పు ఉన్నాం ఖండిస్తూ ఉన్నాం ఇప్పటికి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కనీసం ఇప్పుడైనా వీటికి ఫుల్ స్టాప్ పెట్టండి వేరే ఇష్యూస్ చేయండి దానిపైన దర్యాప్తు జరపండి కఠినంగా చర్యలు తీసుకోండి